నమః. అస్మద్గురుభ్యో నమః. కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాయ నమః.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే భర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే సంవిశ్చ మే జ్ఞాతం చ మే సౌశ్చ మే ప్రసౌశ్చ మే శీలం చ మే లయం చ మే ఋతం చ మే యక్ష్మం చ మే నామయం చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే పూషా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతే చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే సహనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం రామే అంధస్వరే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశుభిర్మారే మామరోషామింద్రావత్ యాతే రుద్రశివానూరా విశ్వాహమే మయా నామ్న దేవసే తవ రుద్రాయ కదర్ధినే క్షయద్వీరాయ పరపరామహే మతిం యశ్చంతయోశ్చ మధురాయ జగదస్య మతవరుద్రో ప్రణీతో మానో భగవంతమానముఖ్యతమానముఖ్యతం మానోపదే పితరం మోధమాతరం ప్రియామానస్వనవో రుద్రరిరీషः మానస్లోకేతనయే మానాయిషమానో రోషమానో కృష్ణేషు రిరీషः ధీరాయుమానో రుద్రవామితావతిర్హవిషన్మముష మనసా విధేమతే పక్షంచయోస్య మధునాయ ఏతదస్య మతమరుద్రౌ ప్రణీతౌ మానో మహాంతం తమానో అర్భకం దుత్తమానం మానోవధే పితరం మోతమాతరం ప్రియామాణస్వనవో రుద్రరీషः. ఓం నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాంచ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమో తస్మిజ్జలాయ శ్రీమతే పతీనాం పతయే నమో నమో బభ్రుషాయ దివ్యాధీనాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హైత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ దదాయినే క్షేత్రాణాం పతయే నమో నమో నమః సూతాయ హన్యాయాంచమనానాం పతయే నమో నమో రోహితాయాశ్చ పతయే వృక్షాణాం పతయే నమో నమో బంధినే వారియాయ కక్షాణాం పతయే నమో నమో బృహత్తయే వారి ఔషధేభ్యో నమస్కారాయ.
నేను వద్దామని వచ్చిన
శంకరాయ చ నమః. మళ్ళీ మిగిలితే కనుక మళ్ళీ పోయండి, అవకాశం ఇవ్వండి. కానీ వాళ్ళు పోయండి.
ఇది పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
మిగిలితే కనుక
రికార్డింగ్ అవుతుంది చూడు.
మళ్ళీ మీకు అయిన తర్వాత అవకాశం.
మీరు పోసారా? ఏం చేయాలి? మిగల్చకూడదు, 102 పోసేయాలి.
అవును, వస్తారు.
నీటి కొట్టిన పోస్తా ఉంటాయంటారా?
కానీ
దానికి కూడా కాంపిటీషన్.
ఇదిగో ఇదిగో. రెండో లైన్ పెట్టావు నా సీనా, సెకండ్ లైన్ పెట్టావు.
మీరు సెకండ్ టైం కదా, అందుకని పోసుకోరి, మీరే పోసుకోరి.
అన్ని రికార్డ్ అయితే నాకు
అవుతుంది.
తెలుసు, అట్లా మాట్లాడిన వాళ్ళు అసలే చేయరు.
రికార్డ్ అయింది.
నాలాంటి గుడ్ బాయ్స్కి
ఆవిడ అన్నది రికార్డ్ అయింది ఇంకా.
చూడు ఒకసారి.
చిన్నప్పటి నుంచి అలవాటు లేదండి, ఎట్లా తీస్తా? యాక్చువల్గా అభిషేకమే బాగా తీస్తుంది. మొన్న మా ఫొటోస్ బాగా తీస్తుంది కదా.
ఆ, తర్వాత మా శ్యామ్ నలిగింది, అందరిది నువ్వు తీసినావు, మన ఇద్దరిది ఎవరైనా తీసిరా అంటున్నారు.
నేను ప్రతిసారి అడిగితే కనిపించలే, ఇప్పుడు మీ ఆవిడ అడిగే వరకు కనిపించింది. మంచిగా.
ఆహా, మీరు అడిగినాక నేను ప్రతిసారి నేను మీ ఇద్దరు నిలబెట్టినా.
అందుకే అంటున్నా, ఎవరిదైనా వాళ్ళని అడిగితే గట్టిగా తగులుతుంది.
అంటే దెబ్బ తాకుతుంది, వేరే వాళ్ళు అడిగితే దులుపుకొని పోతారు.
I think మా ఫస్ట్ టైం ఆ మాత్రం ఫోన్ కూడా నా ఫోన్ కాబట్టి.
ఉమ్, ఉమ్. అందుకే ఎక్స్చేంజ్ చేసుకుందాం, ఎప్పుడైనా అవసరానికి నాకు ఫోన్ కష్టం.
ఓం సత్యం యోగావనీమహే గాతుం యజ్ఞాయ చేసిన వాళ్ళంతా వచ్చి దేవి సకలాన్ని వచ్చి కొంచెం కుంకుమార్చన కూర్చోవాలన్నారు. చేసిన వచ్చి కూర్చోవాలి ఇక్కడ. ఓం సత్యం యోగావనీమహే గాతుం యజ్ఞాయ ధీమహి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
సినానా
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ
ఫోటోల్లో వీడియోనే వస్తుంది.
ఫోటో కూడా వస్తుంది, లైట్ కొడితే ఫోటో వస్తుంది.
త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం పంచం యోగావనీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే ధీమహి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
చూసినా.
సీనన్న, నాకు చెంబు వచ్చేసింది, నేను పోలే ఇంకా.
అయినా సరే, అంటే రెండోసారి ఓన్లీ రైస్ ఒకటే తింటావా, కూరలు వేసుకోవా?
కూరలే తింటాం, రైస్ తింటాం.
అయితే అక్క కూరలు ఎక్కువ తింటుంది అయితే. చూడండి కిషోర్ గారు చూడండి, నెత్తి మీద పెట్టుకొని ఎంత సాంప్రదాయబద్ధంగా వస్తున్నాడు. అన్నా నువ్వు షార్ట్ కట్ వెళ్ళిపో, మనకు మన VIP దర్శనం మనము. అయిపోగానే మళ్ళీ ఇక్కడికి వచ్చి డ్యూటీ ఎక్కువ.
పుష్పని బృహస్పతిర్పదోదస్థానాముంచద్భగం హసః ఫలోదకస్నానం సమర్పయామి. యా ఫలనీర్యా అపలాయాశ్చ పుష్పని.
ఇక్కడ పెట్టన్నా.
దీపాలు అటు ఇటు చెప్పండి.
వెంటనే పుష్పవర్షము కురిసెను.
చక్కెర కొంచెం చక్కెర కొంచెం వేస్తే బాగుంటుంది.
ఏమో మరి. దేంట్లో చక్కెరనా?
ఎందుకంటే సగం ఉంది కదా, ఇంతే వేసారు అనుకోండి.
అవును.
పావు కిలోనే వేయాలి, హాఫ్ కిలోనే వేయాలి. పైన పెట్టు. మళ్ళీ దీంట్లో వస్తాను. కొబ్బరి నీళ్ళు ఇట్లా వస్తాయి. కొబ్బరి నీళ్ళు అవి కాదు కాదు.
కొబ్బరి నీళ్ళు కాదు అది.
కొబ్బరి ఇక్కడ ఏమైనా ఇద్దరు గుడ్డు పెట్టుకోండి.
ఇచ్చేనా ఆంటీ?
వాళ్ళు పెట్టినా పర్వాలేదు, లేదంటే వాళ్ళ పుస్తకాలు పెట్టుకుంటారు. ఇక.
వాళ్ళకి సాగు పెట్టేసుకోండి.